కంపెనీస్కి మైన్స్ ఇచ్చేస్తున్నారు, మనకి ఇవ్వలేదని.
అమరావతిలో జరిగిన సీఐఐ సదస్సు రాష్ట్ర పెట్టుబడుల దిశను పూర్తిగా మార్చి సమావేశంగా నిలిచిందని ఎమ్మెల్యే వేనిగండ్ల రాము తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో నిర్వహించిన ఈ సదస్సులో పెట్టుబడుల వికేంద్రీకరణ స్పష్టంగా కనిపించిందని ఆయన వివరించారు. గతంలో పెట్టుబడులు కొన్ని మాత్రమే ప్రాంతాల్లో నిలిచిపోతుండగా, ఇప్పుడు జిల్లాల వారీగా పరిశ్రమలు నెలకొల్పేందుకు పెట్టుబడిదారులు ఆసక్తి. IT, food processing, తయారీ రంగాల నుంచి వచ్చిన ప్రతిపాదనలు రాష్ట్ర అభివృద్ధిలో కీలక మలుపు అవుతాయని వ్యాఖ్యానించారు. యువతకు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయని, చిన్న పరిశ్రమలు కూడా పెద్ద పెట్టుబడిదారులతో సమానంగా అవకాశాలు పొందుతున్నాయని తెలిపారు. అమరావతి, రాజమహేంద్రవరం, విశాఖ, గుంటూరు, శ్రీకాకుళం దిశగా పెట్టుబడులు విస్తరించడం రాష్ట్ర సమగ్రాభివృద్ధికి సంకేతమని చెప్పారు. పెట్టుబడులను ఆకర్షించడానికి ప్రభుత్వం తెర వెనుక పారదర్శక విధానాలు అమలు చేస్తుందని ఆయన పేర్కొన్నారు.
ఒప్పందాలు జరిగినాయి, పెట్టుబడులు. చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు పడ్డ శ్రమ ఫలితాన్ని ఇస్తుంది. ఇది నవంబర్ పద్నాలుగు పదిహేనో తారీఖులు జరిగిన సిఐఐ వైజాగ్ సమ్మిట్ ద్వారా మనకి క్లారిటీ వచ్చింది. ఆ రెండు రోజుల్లోనే దగ్గర దగ్గర పదమూడు వేల కోట్ల పైగా, పదమూడు లక్షల కోట్ల పైగా ఒప్పందాలు జరిగినాయి పెట్టుబడులకి. దాని ద్వారా పదహారు లక్షల పైగా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. దీనికి man of the match Chandrababu Naidu గారు అయితే, మ్యాన్ ఆఫ్ యాక్షన్ గత ప్రభుత్వంలో జరిగింది మనం చూసాం. మీల్స్ కోసం కొట్టుకున్నారు, నేను క్లియర్గా చూశాను, ఆ రోజు స్పష్టంగా చూశాను, నాకే సిగ్గేసింది. అలాంటిది ఇన్ని వేల మందిని సమన్వయపరుస్తా ఇన్ని లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకొస్తామంటే మామూలు మ్యాటర్ కాదు అది. దానికి నిజంగా గ్లోబల్ నాలెడ్జ్ కావాలి. మనకి గ్లోబల్ కంపెనీస్ రావాలంటే మంచి నాలెడ్జ్ తోటి ఉన్న వ్యక్తుల దగ్గర ఉన్న ఉన్న చోటకే ఎవరైనా కానీ వస్తారు. గ్లోబల్ నాలెడ్జ్, గ్లోబల్ లెవెల్లో మన కంపెనీస్ తెచ్చుకోవాలంటే, గ్లోబల్ కంపెనీస్ తెచ్చుకోవాలంటే మనకు గ్లోబల్ లెవెల్లో నాలెడ్జ్.